Praise lord. అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాలపు శుభాలు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్న అతి శ్రేష్టమైన వాగ్దానము యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందాము. నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు. ఈరోజు దేవుడు శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో అనుగ్రహిస్తున్నారు. కన్నీటినంతా తుడిచివేస్తానని చెప్పి మన మొర ఆలకించి ఆయన జవాబు అనుగ్రహించి మన జీవితంలో కన్నీటికి కారణమైన సమస్య నుంచి విడుదల కలుగు చేస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నారు. మన దుఃఖాన్ని తీసివేసి సంతోషాన్ని కలుగు చేసే దేవుడు. ఉదయకాల సమయంలో ఏ సమస్య అయితే మిమ్మల్ని దుఃఖానికి గురి చేస్తుందో మీ ప్రార్థన ఆలకించే దేవుడు నిశ్చయముగా మిమ్మల్ని కరుణించి ఆ సమస్య నుంచి విడుదల కలుగు చేసి మీకు సంతోషాన్ని కలుగు చేస్తానని వాగ్దానం చేస్తున్నారు. కనుక విశ్వాసంతో దేవుని వైపు చూస్తూ ఆ సమస్యల్లో ఆ దుఃఖములో దేవునికి మొరపెడుతూ దేవుని ద్వారా ఆశ్రయాన్ని పొందుకోవాల్సిందిగా ప్రభు పేరట మిమ్మల్ని కోరుచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ కన్నీటి నుండి దేవుడు విడుదల కలుగు చేసి సంతోషాన్ని ఆనందాన్ని దేవుడు కలుగు చేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, కృప కలిగిన దేవ, ఈ ఉదయకాల సమయమును అనుగ్రహించిన అతి శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు స్తుతులు చెల్లిస్తున్నాం దేవా. నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువు అని చెప్పి వాగ్దానం చేసావు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కరి జీవితంలో నెరవేర్చండి. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ రోజు తలపెట్టిన ప్రతి కార్యాన్ని సఫలం చేయండి. వారి రాకపోకల్లో నీకు సహాయం అనుగ్రహించండి. ఈ దిన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి మీద మెండుగా క్రమరింపచేసి నీ దేవునితో నింపి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క కృప సదాకాలం మనకు తోడయుండి దేవుని యొక్క దీవెనలు ఆశీర్వాదాలతో నింపి నడిపించును గాక. ఆమేన్.